జూన్ పన్నెండున అహ్మదాబాద్లో Air India Boeing seven eight seven aircraft take off అయిన ఐదు నిమిషాల్లోనే ఎయిర్పోర్ట్కి దగ్గరలో ఉన్న ఒక కాలేజీ హాస్టల్ బిల్డింగ్పై పడి బ్లాస్ట్ అవ్వగా, ఆ దారుణమైన ఘటనలో ప్లేన్లో ఉన్న రెండు వందల నలభై ఒక మంది మంటల్లో కాలి బూడిదవ్వగా, విశ్వాస్ కుమార్ అనే ఒక్కడు మాత్రం చావుని కూడా జయించి మృత్యుంజయుడిలా బయటపడ్డాడు. అయితే ప్రస్తుతం హాస్పిటల్లో చికిత్స పొందుతున్న ఇతన్ని ఓ టీవీ ఛానల్ వారు ఇంటర్వ్యూ చేయగా విశ్వాస్ మాట్లాడుతూ ఈ ప్రమాదం గురించి బయట మాట్లాడుకుంటుంది అంతా అబద్ధమని చెప్పి అందరినీ షాక్కి గురి చేశాడు. అయితే రెండు వందల నలభై రెండు మందిలో విశ్వాస్ ఒక్కడే ఎలా బ్రతికి బయటపడ్డాడు? మీడియాతో అసలు అతను ఏం చెప్పాడు? అతను చెప్పిన విషయం విని అందరూ ఎందుకు షాక్ అవుతున్నారు? మోదీ అతనితో ఏం మాట్లాడాడు? ఈ ఇన్సిడెంట్ గురించి బయటికి అబద్ధాలు ప్రచారం చేసిందెవరు? విమాన ప్రమాదం గురించి ఇప్పుడు బయటపడుతున్న సంచలన నిజాలేంటనే విషయాలను ఈ వీడియోలో తెలుసుకుందాం. ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి. బస్సు యాక్సిడెంట్లు కానివ్వండి, రైల్ యాక్సిడెంట్లు కానివ్వండి, ఏదో అద్భుతం జరిగినట్టుగా కేవలం కొందరు వ్యక్తులు మాత్రమే అదృష్టవశాత్తు ప్రాణాలతో బయటపడుతూ ఉంటారు. భూమి మీద ఇంకా నూకలుంటే యముడే వచ్చి ఎదురుగా నిల్చున్నా సరే చీమ కుట్టినట్టు కూడా లేకుండా, కనీసం ఒక్క గీత కూడా ఒంటిపై పడకుండా ప్రాణాలతో బయటపడిన వాళ్ళ గురించి అప్పుడప్పుడు వింటూనే ఉంటాం. తాజాగా ఎయిర్ ఇండియా విమాన ప్రమాదంలో కూడా అచ్చం అలాంటి ఘటనే చోటు చేసుకుంది. విమానం లోపల ఏకంగా రెండు వందల నలభై రెండు మంది ఉంటే వాళ్ళందరిలోనూ ఒకే ఒక వ్యక్తి ప్రాణాలతో బయటపడ్డాడు. అది కూడా ఏ కాలు విరిగో, ఏ చెయ్యి విరిగో, ఒంటికి తీవ్ర గాయాలయ్యో, ప్రాణాపాయ పరిస్థితుల్లోనూ అతడు కనిపించలేదు. విమాన ప్రమాదం జరగగానే చుట్టూ ఉన్న శవాల దిబ్బల్లో నుంచి ఆ వ్యక్తి ప్రాణాలతో బయటపడ్డాడు. తనంతట తానే నడుచుకుంటూ బయటకు వచ్చాడు. ఆ వ్యక్తి పేరే విశ్వాస్ కుమార్ రమేష్. విమానం లోపల ఉన్న రెండు వందల నలభై ఒక్క మంది సజీవ దహనమైతే ఒకే ఒక్క వ్యక్తే మృత్యుంజయుడిలా నిలిచాడు. చావుకు ఎదురెళ్ళి మరీ మరణాన్ని జయించాడు. అసలు ఇంతకీ ఎవరు విశ్వాస్ కుమార్ రమేష్? అతని బ్యాక్గ్రౌండ్ ఏంటి? విమానం టేక్ ఆఫ్ అయిన పది సెకండ్లకే ప్రమాదం ఎలా జరిగింది? ఆ పది సెకండ్లలో విమానంలో అసలు ఏం జరిగింది? ఇతడు ఒక్కడే ఏమాత్రం గాయాల పాలవ్వకుండా క్షేమంగా ఎలా బయటపడ్డాడనే విషయాల గురించి ఈ వీడియోలో తెలుసుకుందాం. రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరం జూన్ పన్నెండవ తారీఖున జరిగిన ఎయిర్ ఇండియా విమాన ప్రమాదంలో మృత్యువును జయించిన విశ్వాస్ కుమార్ రమేష్కు అక్షరాల నలభై ఏళ్ల వయసు. పుట్టి పెరిగింది భారత్లోనే అయినప్పటికీ ప్రస్తుతం బ్రిటిష్ పౌరసత్వాన్ని పొంది అక్కడే భార్యా పిల్లలతో సహా స్థిరపడ్డాడు. అయితే అతని తల్లిదండ్రులు, బంధువులు ఇంకా భారత్లోనే ఉన్నారు. వారిని చూడటానికి అప్పుడప్పుడు భారత్కు వస్తూ ఉంటారు. ఆ క్రమంలోనే కొద్ది రోజుల క్రితం భారత్కు వచ్చిన విశ్వాస్ కుమార్ గురువారం ఎయిర్ ఇండియా విమానంలో టికెట్ను బుక్ చేసుకున్నాడు. అతడి ప్రయాణం కూడా చివరి నిమిషంలో ఫిక్స్ అవ్వడంతో టికెట్లు దొరుకుతాయా లేదా అన్న అనుమానంగానే టికెట్ల కోసం ప్రయత్నించారు. తనతో పాటు తన అన్నయ్య నలభై ఐదేళ్ల అజయ్ కుమార్ రమేష్కు కూడా టికెట్లు ట్రై చేశాడు. అయితే అతని అదృష్టమో అతని అన్నయ్య దురదృష్టమో ఏమో కానీ Air India one seventy one Boeing విమానంలో ఇద్దరికి టికెట్లు అయితే కన్ఫర్మ్ అయ్యింది. కానీ వేరు వేరు చోట్ల మాత్రమే టికెట్లు దొరికాయి. విమానం ఎక్కిన తర్వాత లోపల ఉన్న విమానం సిబ్బందిని తమ ఇద్దరు సీట్లను మార్చాల్సిందిగా కోరాడు.
ఆయన మా అన్నయ్య, ఇద్దరికి ఒకే చోట లభించేలా సీట్లను అరేంజ్ చేయగలరా అని ఎయిర్ హోస్టెస్లను అడిగినా వాళ్ళు చేసిన ప్రయత్నాలు ఫలించలేదు. సారీ సార్, మీరు అడ్జస్ట్ అవ్వక తప్పదని చెప్పడంతో సరేనని ఊరుకున్నారు. అయితే విమానం టేక్ ఆఫ్ అయిన కొద్ది క్షణాలకి సాంకేతిక సమస్యల కారణంగా ఆ విమానం ఎలా కుప్పకూలిందో ఇప్పటికీ మీరు ఆ వీడియోలను చూసే ఉంటారు. విమానం బయలుదేరే సమయానికి ఆ విమానంలో మొత్తం రెండు వందల నలభై రెండు మంది ఉన్నారు. ఆ రెండు వందల నలభై రెండు మందిలో రెండు వందల ముప్పై మంది మాత్రమే ప్రయాణికులు. మిగిలిన పన్నెండు మంది ఆ విమాన సిబ్బంది అన్నమాట. Pilot, assistant, loco pilot, cabin crew సిబ్బంది, ఎయిర్ హోస్టెస్లు సహా మొత్తం పన్నెండు మంది సిబ్బంది ఉంటే మిగిలిన రెండు వందల ముప్పై మంది టికెట్లను కొనుక్కొని జర్నీ చేస్తున్న వాళ్ళే. ఆ రెండు వందల ముప్పై మందిలో కూడా నూట అరవై తొమ్మిది మంది భారతీయులైతే యాభై మూడు మంది యూకే దేశానికి చెందిన వాళ్ళు. మిగిలిన వాళ్ళల్లో మరో ఏడుగురు పోర్చుగీస్ వాళ్ళైతే మరో వ్యక్తి కెనడా దేశానికి చెందినవాడు. ఇలా నాలుగు దేశాలకు చెందిన మొత్తం రెండు వందల ముప్పై మంది ప్రయాణికులతో మరో పన్నెండు మంది సిబ్బందితో Air India one seven one విమానం గురువారం మధ్యాహ్నం ఒంటి గంట నలభై నిమిషాలకు టేక్ ఆఫ్ అయితే విమానం గాల్లోకి ఎగిరిన పది అంటే పది సెకండ్లోనే కిందికి కుప్పకూలి కొద్ది దూరం ఈడ్చుకుంటూ వెళ్ళి మెడికల్ కాలేజ్ హాస్టల్ భవనాలను ఢీకొట్టి ఒక్కసారిగా మంటలు చెలరేగి మొత్తం ఘోర అగ్ని ప్రమాదానికి గురైంది. నిజానికి ప్రయాణం స్టార్ట్ కావడానికి ముందే ప్రతి విమానంలోనూ ఫ్యూయల్ను ఫుల్ ట్యాంక్ చేస్తారు. ఈ విమానం నేరుగా లండన్కు వెళ్ళి మళ్ళీ అహ్మదాబాద్కు తిరిగి రావాల్సి ఉంటుంది. అలా వెళ్ళి తిరిగి రావడానికి సరిపడా ఫ్యూయల్ను ఒకేసారి ఆ విమానంలో నింపడంతో ఏకంగా లక్షన్నర లీటర్ల ఫ్యూయల్ అందులో ఉండడంతో మంటల వ్యాప్తి తీవ్రమైంది. ఆ విమానంలో ఉన్న వాళ్ళ శరీర భాగాలు కాదు కదా, ఎవరిది ఏ శరీర భాగమో కూడా తెలుసుకోలేని పరిస్థితుల్లో ఘోరంగా అందరూ మరణించారు. చేతులు ఒక చోట, కాలు మరో చోట, తల భాగాలు ఇంకో చోట, శరీర భాగాలు ఛిద్రమైన పరిస్థితి మరో చోట, ఇలా చెప్పుకుంటూ పోతే బీభత్సమైన దృశ్యాలు ఆ విమాన ప్రమాదం సంభవించిన చోట కనిపిస్తూ ఉన్నాయి. మరీ దారుణం ఏమిటంటే హాయిగా తమ క్యాంటీన్లో మధ్యాహ్న భోజనం చేస్తున్న మెడికల్ కాలేజీ విద్యార్థులు, కొందరు ప్రాక్టీస్ డాక్టర్లు కూడా మృత్యువాత పడటం అన్నది మరీ దారుణం. వాళ్ళుంటున్న హాస్టల్ ప్లస్ నివాస భవనాన్ని విమానం ఢీకొట్టడం వల్ల ప్రాణాలు కోల్పోయిన వారి సంఖ్య ఎంతో కూడా ఇప్పుడే ఖచ్చితంగా చెప్పలేని పరిస్థితి అక్కడ ఉంది. అయితే ఇంత దారుణమైన పరిస్థితుల్లో కూడా, ఇంత భయానక పరిస్థితుల్లో కూడా ఒంటిపై చిన్న చిన్న గాయాలతోనే ఆ విమాన ప్రమాద స్థలిలో నుంచి శవాల మధ్యలోంచి క్షేమంగా నడుచుకుంటూ వచ్చాడు మృత్యుంజయుడు. అతడే విశ్వాస్ కుమార్ రమేష్. అంత భయానక పరిస్థితిలో నుంచి బయటకు రావడంతో కొద్ది గంటల సేపు వణికిపోతూ భయాందోళనలోనే గడిపిన అతడిని వెంటనే ఆసుపత్రికి తరలించారు. కళ్ళ ముందే అంత ఘోరం జరగడంతో కాసేపటి వరకు అయోమయ స్థితిలో ఉన్న అతడు ఇప్పుడిప్పుడే నెమ్మదిగా కోలుకుంటూ ఉన్నాడు. ఆ విమాన ప్రమాదంలో ప్రాణాలతో బయటపడిన అతడిని ప్రధాని మోదీ, అమిత్ షాలు కూడా పరామర్శించారు. అసలు ఆ ప్రమాదం ఎలా జరిగింది, అదృష్టవశాత్తు నువ్వు ఎలా ఈ ప్రమాదాన్ని ముందే ఊహించావు, ఎమర్జెన్సీ డోర్ నుంచి దూకేశావా అంటూ ప్రశ్నాస్త్రాలను సంధిస్తూ మీడియా కూడా అతని నుంచి ఇంటర్వ్యూలు తీసుకోవడం మొదలుపెట్టింది. అయితే ఆ భయానక స్థితి నుంచి లోకంలోకి వచ్చిన విశ్వాస్ కుమార్ ఆ ప్రమాదం ఎలా జరిగిందో క్లారిటీ ఇచ్చాడు. తాను ఎలా బయటపడిందన్న నిజాలను కూడా బయటపెట్టాడు. అసలు అతడు ఏం చెప్పాడన్నది అతడి మాటల్లోనే చెప్పుకుందాం.
అందరూ అనుకుంటున్నట్లుగా నేనేమి ఎమర్జెన్సీ డోర్ను బద్దలు కొట్టుకుని బయటకు రాలేదు. అసలు అంత టైం కూడా నాకు లేదు. కళ్ళు మూసి తెరిచేలోపే విమాన ప్రమాదం జరిగింది. విమానంలో అసలు సమస్య ఏంటో నాకు తెలియదు. టెక్నికల్గా ఏమైందో కూడా నాకు తెలియదు. కానీ విమానం టేక్ ఆఫ్ అయిన ఐదు నుంచి పది సెకండ్ల లోపే విమానం ఒక్కసారిగా ఆగిపోయింది. విమానం లోపల మా సీట్ల దగ్గర ఉన్న గ్రీన్ లైట్లు, తెల్ల లైట్లు వెలగడం స్టార్ట్ అయ్యాయి. విమానాన్ని పైలట్లే ఆపేసి ఉంటాడని ఆ క్షణంలో నాకు అనిపించింది. కానీ మరు క్షణంలోనే కింద పడిపోయి విమానం స్పీడ్ అందుకుంది. అది కూడా చాలా వేగంగా ఈడ్చుకుపోతున్నట్లుగా మాకు అనిపించింది. పేలిపోతుందేమో అని ఆ టైంలో నేను భయపడ్డాను కూడా. అనుకున్నట్లుగానే విమానం నుంచి మంటలు చెలరేగి భారీ పేలుడు సంభవించింది. నిజానికి నేను కూర్చున్న సీటు ఉన్న భాగం వద్దే ఆ హాస్టల్ భవనం పై భాగాన్ని ఢీ కొట్టి ఉంటుంది. దానివల్ల నేను కూర్చున్న సీటున్న భాగం బాగా దెబ్బతిని దానివల్ల నా సీటు ఊడిపోయి విమానంలోని కింది భాగంలోకి నా సీటుతో సహా నేను కింద పడిపోయాను. అది జరిగిన మరుక్షణమే విమానం పై భాగంలో మంటలు చెలరేగాయి. భారీగా పేలుడు సంభవించింది. నేను ప్రాణాలతో బయటపడతానని నేను ఆ క్షణంలో అస్సలు ఊహించలేదు. చావడం ఖాయమనే ఫిక్స్ అయిపోయాను. భయం భయంగానే నా సీట్లో నుంచి లేచి చుట్టూ చూశాను. ఎదురుగా ఓ చోట డోర్ విరిగి పడి ఉంది. అటు వెళ్ళి చూశాను. కాస్త ఖాళీ స్థలం కనిపించింది. వెంటనే అటుగా వెళ్ళిపోయాను. అక్కడ చూస్తే నేను నిలబడి ఉన్న చోటుకు కాస్త దూరంలో ఇద్దరు ఎయిర్ హోస్టెస్లు కాలిపోతూ కనిపించారు. వాళ్ళ పక్కనే ఒక అంకుల్, ఒక ఆంటీ కూడా మంటల్లో కాలిపోతూ కనిపించారు. వాళ్ళు అప్పటికే ప్రాణాలు కోల్పోయి చలనం లేకుండా పడి ఉండటం చూసి వణికిపోయాను. వాళ్ళ మృతదేహాలు పడి ఉన్న ప్రాంతంలోనే అక్కడే ఓ డోర్ కనిపించింది. అందులో నుంచి సన్నగా వెలుతురు లోపలికి పడడం కనిపించింది. ఆ డోర్ను కనుక తీయగలిగితే నేను బయట పడగలనేమో అని ఆశ కలిగింది. పైన బీభత్సమైన మంటలు, ఆ మంటల వ్యాప్తికి లోపల విపరీతమైన వేడి, పక్కనే కాలిపోతూ ఉన్న మనుషులు. ఆ భయంలోనే ఆ తలుపులను తీయడానికి ప్రయత్నించాను. చేతులు వణికిపోతున్న ప్రాణాలపై ఆశతో నేను ఆ టైంలో ఏం చేశానో, ఎలా ఆ తలుపులను తీశానో నాకు తెలియదు. కొద్ది నిమిషాలకే ఆ తలుపులు ఊడిపడ్డాయి. నేను ఆ శిథిలాల నుంచి నడుచుకుంటూ బయటకు వచ్చాను. నేను అలా నడుస్తూ వస్తుంటే పక్కనే కాలిపోతూ ఉన్న శరీర భాగాలు కనిపించాయి. కాళ్ళు చేతులు విరిగిపడి భయంకరంగా ఉన్నాయి. అసలు నేను కూడా చనిపోతానేమో, నా ఆత్మ ఇక్కడ తిరుగుతూ ఉందేమో అన్న భావన కూడా నాలో కొద్దిసేపు కలిగింది. కాస్త దూరం బయటికి వచ్చాక జనాలు నన్ను పలకరించేసరికి హమ్మయ్యా, ప్రాణాలతోనే నేను బయటపడ్డానన్న నిజం నాకు అర్థమైంది. నా పరిస్థితిని చూసి కొందరు వ్యక్తులు నన్ను పట్టుకున్నారు. తీసుకెళ్లి అంబులెన్స్లో కూర్చోబెట్టారు. వెంటనే ఆసుపత్రికి తీసుకెళ్లారు. విపరీతంగా భయపడుతూ ఉన్న నన్ను చూసి డాక్టర్లు ఒక ఇంజెక్షన్ ఇవ్వడంతో మత్తుగా నిద్రపోయారంటూ విమాన ప్రమాదం గురించి విశ్వాస్ కుమార్ రమేష్ చెప్పుకొచ్చారు. విశ్వాస్ ఆరోగ్యం పరిస్థితి గురించి తాజాగా అహ్మదాబాద్లోని అసర్వా సివిల్ ఆసుపత్రి డాక్టర్లు ప్రకటన చేశారు. విశ్వాస్ చెస్ట్ భాగంలో స్వల్పంగా గాయమైంది. అలాగే కాలి భాగం వద్ద కూడా చిన్న గాయమైంది. అంతకు మించి ఆయన శరీర భాగంలో ఎలాంటి గాయాలు అవ్వలేదు. తగిలిన ఆ రెండు గాయాలు కూడా చాలా చాలా స్వల్పమైనవి. ఆయన శరీరం లోపల ఇంజురీ ఏమీ కాలేదు. ఇంటర్నల్ బ్లీడింగ్ వంటివి కూడా ఏమీ లేవు. అంత ఘోరమైన ప్రమాదాన్ని దగ్గర చూశాడు కాబట్టే, కళ్ళ ముందే ఆ ఘటన జరిగింది కాబట్టి ఒక రకమైన భయానక పరిస్థితి అతడిని ఆవహించింది. కొద్ది గంటల సేపు ట్రాన్స్లోకి వెళ్ళిపోయినట్టుగా అతడికి అనిపించింది. ప్రస్తుతం అయితే అతడు ప్రమాదకర పరిస్థితి నుంచి బయటపడ్డట్టే. కాకపోతే కొద్ది రోజుల పాటు అతడిని అబ్జర్వేషన్లో ఉంచాల్సి ఉంటుంది. నాలుగైదు రోజుల తర్వాత అతడిని డిశ్చార్జ్ చేస్తామంటూ డాక్టర్లు వెల్లడించారు.
ఇది మరణాన్ని జయించిన విశ్వాస్ కుమార్ రమేష్ విమాన ప్రమాదం నుంచి అసలు ఎలా బయటపడ్డాడన్న దానికి సంబంధించిన సమాచారం. నిజంగా ఇదో అద్భుతమనే చెప్పాలి. అతని ఆయుష్ గట్టిదని చెప్పాలి. భూమి మీద అతడికి ఇంకా నూకలు ఉన్నాయనే చెప్పాలి. లేకపోతే విమానంలో ఉన్న వాళ్ళంతా చనిపోయినా ఇతను ఒక్కడే ప్రాణాలతో బయటపడ్డాడంటే ఇతడిని మృత్యుంజయుడనే కాకుండా ఇంకెలా పిలుస్తాం? ఇదండి గురువారం జరిగిన ఎయిర్ ఇండియా విమాన ప్రమాదం అసలు ఎలా జరిగింది, ప్రాణాలతో బయటపడిన వ్యక్తి చెప్పిన నిజాలేంటి అన్న దానికి సంబంధించిన సమాచారం.